మనం ఫోటోగ్రాఫర్స్ యూనియన్ స్టేట్ ప్రెసిడెంట్, కుటుంబ భరోసా సృష్టికర్త, అనేక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక వందలాది వేలాది ఫోటోగ్రాఫర్ల కుటుంబాల్లో వెలుగు నింపడానికి ప్రయత్నం చేసే ఒక సోషల్ యాక్టివిస్ట్, అదేవిధంగా ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మన హుస్సేన్ గారితోనూ. హుస్సేన్ గారు కూడా మన ఖమ్మం ముద్దు బిడ్డ కావటం ఈ సందర్భంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తనతో మాట్లాడటం, తనతో ఇంటరాక్ట్ అవ్వటం. సో సార్ చెప్పండి, మీ బయోగ్రఫీ, మీ సొంతం ఎక్కడ, ఏ స్వగ్రామం, ఆ వివరాలు చెప్పండి.
సార్, నాది సొంత పట్టణమే ఖమ్మం పట్టణం సార్.
సార్
ఖమ్మం పట్టణం, బస్ డిపో ఏరియా, లెనిన్ నగర్. నేను 1990లో ఖమ్మం రెయిన్బో కలర్ ల్యాబ్, అంటే మెట్రోగా బాగా ఫేమస్ రెయిన్బో కలర్ ల్యాబ్లో ఒక ల్యాబ్ అసిస్టెంట్గా 400 రూపీస్కి నా కెరీర్ని ప్రారంభించాను. ఆ తర్వాత 2007 వరకు, అంటే 1997లో ఖమ్మం జిల్లా అసోసియేషన్ స్థాపించాను. అక్కడి నుంచి 2007కి వచ్చేసరికి 97 నుంచి 2007 పూర్తిగా అసోసియేషన్కి సేవలు అందించడం వల్ల, నా యుక్త వయసులో సేవలు అందించడం వల్ల కుటుంబ అవసరాలు తీర్చుకోవడం కూడా కష్టమైంది. ఆర్థిక ఇబ్బందులు పడ్డాను. అప్పుడు 2007లో ఖమ్మం వదిలేసి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది.
ఎంత ఉండేది సార్ ఆ రోజుల్లో శాలరీస్ మీకు?
శాలరీస్ 90లో నాకు 400 రూపాయల శాలరీ సార్.
అంటే కుటుంబ పోషణకి అవి కష్టమయ్యాయి కదా.
అది కష్టమయ్యేది, చాలా కష్టమయ్యేది. అంటే అప్పటికి నా మ్యారేజ్ అవ్వలేదు. బట్ నేను 95లో నా మ్యారేజ్ అయ్యాక సొంతంగా వ్యాపారం చేశాను. కానీ 97లో ఎప్పుడైతే అసోసియేషన్ పెట్టానో, అంటే ఖమ్మం జిల్లా ఉద్యమాల ఖిల్లా లేదా ఎర్రజెండా ప్రభావం లేదా కమ్యూనిజం ప్రభావం ఎక్కువగా ఉండేది. సో ఆ ప్రభావంలో నేను ఆలోచించింది ఏంటంటే, సమాజంలో అన్ని సంఘాలకి, అన్ని వర్గాలకి, అన్ని విభాగాలకి సంఘాలు ఉన్నాయి, ఫోటోగ్రాఫర్స్కి ఎందుకు సంఘం లేదని చెప్పేసి నేను ఖమ్మం పట్టణ అసోసియేషన్ని 1997లో స్థాపించడం జరిగింది. ఆ తర్వాత దాన్ని అంచెలంచెలు 97 నేను వృత్తిలో ప్రవేశించింది 90లో.
91 97 సార్? 1997. ఓకే సార్. సార్ చెప్పండి, కంటిన్యూ చేయండి
అయితే 2007లో నేను హైదరాబాద్కి వెళ్ళిపోయాను. ఎందుకు వెళ్ళానంటే 97 నుంచి 2007 అసోసియేషన్ జీవితం నాకేం నేర్పిందంటే, నా జీవితం ఒక రాజకీయ నాయకులాగా అయ్యేది. ప్రతిరోజు ఎక్కడో చోట కార్యక్రమాలకు వెళ్ళేవాడిని, ఇబ్బందులు ఉంటే వెళ్ళేవాడిని. సో నా జీవితం గడపడం కష్టమై 2007లో నేను ఖమ్మం వదిలేసి హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళాక నా జీవితం మలుపు తిరిగింది. అంటే దేవుడు నేను చేసిన మంచి పనులకి ఇది చేసినట్టుగా నాకు 2007లో ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ కంప్యూటర్ గ్రాఫిక్స్లో ఫోటోగ్రఫీలో ఫ్యాకల్టీ చేసే అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని 2007, 2008, అలా 2010, 2011కి వచ్చేసరికి నేను ఒక ఫోటోటెక్ అనే మ్యాగజైన్కి, ఫోటో మ్యాగజైన్కి ఎడిటర్గా పనిచేసే అవకాశం దొరికింది. తద్వారా నేను కొన్ని ఆర్టికల్స్, చాలా తెలుగులో ఆర్టికల్స్ రాశాను. ఫోటోగ్రఫీ పైన, ఫోటోషాప్ పైన ఆర్టికల్స్ రాసి చాలామందికి ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేశాను. అలాగే సెమినార్స్ చేస్తూ కొన్ని వేల, అంటే దాదాపు ఒక 1500 పైన సెమినార్లు చేస్తుంటా ఇప్పటికీ. అంటే not only in Telangana, Andhra Pradesh, Karnataka, మహారాష్ట్రలో కూడా చేస్తాను. మహారాష్ట్రలో హిందీలో చేస్తాను, కర్ణాటకలో కూడా హిందీలో చేస్తాను, ఇక్కడ తెలుగులో చేస్తాను. అలాగే అనేక కాలేజీల్లో, అంటే రామానాయుడు ఫిల్మ్ స్కూల్ మొదలుకొని Arena, International Academy of Computer Graphics, Lakhotia College of Fashion and Design, ఇవాళ నియో కర్సర్, ఇలాంటి అనేక కాలేజీల్లో.
సార్. ఏ భాషలు, ఎన్ని భాషలు వచ్చారు మీకు?
నాకు ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ, తెలుగు ఈ భాషలు మాట్లాడగలుగుతాను.
ఓ 4-5 భాషలు వచ్చు సార్. కంటిన్యూ చేయండి
సో ఇలా నేను వృత్తిలోకి వచ్చాక సెలబ్రిటీగా అయిన తర్వాత ఎప్పుడైతే నేను హైదరాబాద్ కాలేజీలో టీచ్ చేస్తున్నానో నా సొంత జిల్లాలో ఫోటోగ్రాఫర్లు ఎలా ఉన్నారని చెప్పి డిజిటల్ టెక్నాలజీ వచ్చిన కొత్తలో అడిగేవాడిని. అప్పుడు వాళ్ళకి బేసిక్స్ మాత్రం తెలిసేవి. లేదు ఇలా కాదు నా జిల్లాలో ఎడ్యుకేట్ చేయాలని అప్పటి వరకేమో రాజకీయ నాయకుడిని, సంఘ నాయకుడిని, ఇక నుంచి గురువుగా మారిపోయి ప్రతి మీటింగ్లో వాళ్ళకి టెక్నికాలిటీస్ నేర్పించడం నేను స్టార్ట్ చేశాను. కెమెరా ఎలా వాడాలి, మెరుగైన ఫలితాలు ఎలా తీసుకోవాలి, ఇలా చేస్తూ చేస్తూ ఖమ్మం జిల్లా నుంచి వరంగల్ జిల్లా, వరంగల్ జిల్లా నుంచి కరీంనగర్ జిల్లా, ఇలా రాష్ట్రం మొత్తం పాకిపోయి ఈరోజు దేశంలో టాప్ 10లో నెంబర్ 1 ఫ్యాకల్టీగా రూపుదిద్దుకున్నాను.
సార్, మీ వృత్తిరీత్యా మీరు ఇందాక నేను మీటింగ్లో విన్నాను, పేపర్ వేసుకొని పడుకున్నాను, అట్ట వేసుకొని పడుకున్నాను.
ఎస్ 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 అంటే యాక్చువల్గా ఏంటంటే సార్, నేను 1990లో నేను వృత్తి స్టార్ట్ చేసిన తర్వాత 93లో అనుకోని పరిస్థితుల్లో అంటే ఒక కంప్యూటర్లో 2 ఫిలిమ్స్ నలిగిపోవడం వల్ల అప్పటికి సత్తుపల్లి డివిజన్లో అసోసియేషన్ ఉండేది. వాళ్ళు నేను సీసీగా పనిచేసినప్పుడు ఆ 2 రీళ్ళకి నేను బాధ్యుడిని కాబట్టి నలిగిపోయినందుకు నా మీద విఎం మంజర్లో పోలీస్ కేసు పెట్టారు. పోలీస్ కేసు పెడితే ఫిలిమ్స్ నలిగిపోయిన తర్వాత వాటిని నేను కంపన్సేట్ చేయలేను కదా. అందుకని నేను ఏం చేశానంటే ఆ ల్యాబ్ మీద కోపంతో నేను ఎక్కడ పనిచేసానో ఆ ల్యాబ్లో వర్క్ ఇవ్వకుండా విజయవాడ వెళ్ళడం స్టార్ట్ చేశాను. విజయవాడకి నాలాగా అన్ని ప్రాంతాల నుంచి ప్రింటింగ్కి వచ్చేవాళ్ళు అక్కడికి వెళ్తే పడుకునే సౌకర్యం కూడా ఉండేది కాదు. పేపర్ అట్టలు అంటే న్యూస్ పేపర్లో వచ్చే మన కార్టూన్స్ అంటారు కదా, ఆ కార్టూన్ బాక్సెస్, అలాంటి అట్టలు దొరికితే అట్టల మీద పడుకునే వాళ్ళం, లేదా న్యూస్ పేపర్ దొరికితే న్యూస్ పేపర్ మీద పడుకునే వాళ్ళం. ప్రతి స్టూడియోకి ఖమ్మం నుంచి ఇటు మొదలు పెడితే సత్తుపల్లి వరకు, తిరువూరు వరకు, స్టూడియో టు స్టూడియో. ఈ రోజు ఉన్న రవాణా సౌకర్యాలు ఆ రోజుల్లో లేవు. కనీసం ఆ రోజుల్లో నాకు బైక్ కూడా ఉండేది కాదు. కల్లూరు నుంచి పేరువంచ అనే గ్రామానికి అర్ధ రూపాయి సైకిల్ కిరాయికి తీసుకొని ఆ ఫోటోగ్రాఫర్ కోసం ఇద్దరు ఫోటోగ్రాఫర్లు ఉంటే వెళ్ళేవాడిని. 4 ప్రింట్లు ఇస్తారో 2 రీళ్ళు ఇస్తారో డెవలపింగ్ అని. అక్కడికి వెళ్ళాక తీరా అప్పట్లో మొబైల్స్ లేవు, ల్యాండ్ లైన్స్ లేవు కాబట్టి ఫోటోగ్రాఫర్లకి అక్కడికి వెళ్ళాక లేరండి, తిరువూరు వెళ్ళారు, ఊరు వెళ్ళారు అని చెప్తే కూడా వెనక్కి వచ్చిన సందర్భం ఉండేది. సో అలా కింది స్థాయి కష్టపడి చిన్న స్థాయి నుంచి రావడం వల్ల నేను రాష్ట్ర అధ్యక్షుడిగా అయిన తర్వాత, గురువుగా అయిన తర్వాత పేద ఫోటోగ్రాఫర్కి, ఈ వృత్తిలో ఉన్న వాళ్ళకి నేను సమాజం మొత్తాన్ని మార్చలేకపోవచ్చు, దేశాన్ని రాష్ట్రాన్ని మార్చలేకపోవచ్చు, బట్ నేను ఎంచుకున్న రంగాన్ని మార్చాలి, నేను ఎంచుకున్న రంగంలో పేదవాడు ఇబ్బంది పడకూడదనే కాన్సెప్ట్లోనే అన్ని రకాలుగా నేను సోషల్ సర్వీస్ చేస్తూ వస్తున్నాను సార్.
సార్, మిమ్మల్ని అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లా ఫోటోగ్రఫీ రంగానికి మిమ్మల్ని అట్లా భావించవచ్చాము?
ఇప్పుడు ఇంతకుముందు కూడా మీటింగ్లో అన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏంటంటే ఫోటోగ్రఫీని కనిపెట్టింది డాగ్గిరే మహాశయుడు సార్, రేపు పొద్దున మీరున్నా లేకపోయినా డాగ్గిరే కంటే కూడా మిమ్మల్ని ఎక్కువగా పూజించుకుంటామని నేనుండగానే చెప్పే పరిస్థితులు కనపడుతున్నాయి. బట్ నా లక్ష్యం అది కాదు. ఈరోజు సంప్రదాయ ఫోటోగ్రాఫర్లు, ట్రెడిషనల్ ఫోటోగ్రాఫర్లు ఆంగ్ల భాష మీద పట్టు లేకపోవడం వల్ల ఇప్పటికీ టెక్నాలజీని పూర్తి స్థాయిలో అప్డేట్ కాలేకపోతున్నారు. వేరేజ్ అదే బయట ఇంజనీరింగ్ చేసి, ఎంబీఏ చేసి, ఎంసీఏ చేసి ఉద్యోగాలు దొరక్క ఫోటోగ్రఫీలోకి వచ్చి వాళ్ళేమో లక్షల వెడ్డింగ్స్ చేస్తుంటే నా సోదర ఫోటోగ్రాఫర్స్ ఇంకా తక్కువ స్థాయిలో 30,000 వెడ్డింగ్స్, 50,000 వెడ్డింగ్స్, కింది స్థాయి వెడ్డింగ్స్ చేస్తున్నారు. వీళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయటం నేను కాన్సెప్ట్గా పెట్టుకున్నాను. నెక్స్ట్ టర్మ్ నేను మళ్ళీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పూర్తిగా బిజినెస్ స్కిల్స్ నేర్పించి, టెక్నికల్ స్కిల్స్ నేర్పించి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించి నా తోటి ఫోటోగ్రాఫర్స్ అందరినీ ఉన్నతమైన స్థాయిలో చూడాలనేదే నా కోరిక.
సార్, భవిష్యత్ ఎజెండా లక్ష్యాలు ఏంటి మీ యూనియన్ తరఫున?
భవిష్యత్తులో యూనియన్ తరఫున అంటే ఏంటంటే, నేను ఇప్పుడే 80G, section 80G కోసం ప్రయత్నం చేస్తున్నాను చార్టెడ్ అకౌంటెంట్ గారి ద్వారా. అది అవుతే ఏంటంటే ఇండస్ట్రీలో సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు. హైదరాబాద్లో అంటే 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు.
అలాగే హైదరాబాద్లో 20 లక్షలు రెంట్ కట్టే వాళ్ళు కూడా ఉన్నారు ఆఫీస్ నెలకి. సో అలాంటి వ్యక్తులు యొక్క అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది 80G ఉంటే. అలాంటి నిధులన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం ద్వారా ప్రభుత్వాలు చేసినా చేయలేకపోయినా నా కల ఏంటంటే పేద ఫోటోగ్రాఫర్లను గుర్తించి వాళ్ళకి కెమెరాలు కొనుక్కోవడానికి ఆర్థిక సహకారాన్ని ఇవ్వాలి, కంప్యూటర్స్ కొనుక్కోవడానికి ఆర్థిక సహకారాన్ని ఇవ్వాలి. మనం చేస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది. రెండోది, భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బిజినెస్ స్కిల్స్ నేర్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, నా జనరేషన్లో మనం ఉమ్మడి కుటుంబాల్లో పెరిగాం, ఉమ్మడి కుటుంబాల్లో పెద్దవాళ్ళ ద్వారా కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యాపార స్కిల్స్ ఇవన్నీ నేర్చుకున్నాం. అంటే ఏదైనా సంస్థలో పనిచేసి. ఈ జనరేషన్లో ఎవరు ఎక్కడ పనిచేయట్లేదు. ఆన్లైన్ ద్వారా వాళ్ళు కెమెరాలు కొనుక్కోవటం, పేరెంట్స్ నుండి డబ్బులు తీసుకుని ఈజీగా ఫైనాన్స్లు, బజాజ్ ఈఎంఐలు ఇలా దొరకటం వల్ల కెమెరాలు కొనుక్కొని వృత్తిలోకి వచ్చి బిజినెస్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, అన్ సీజన్ ఎప్పుడు, సీజన్ ఎప్పుడు, కొనుగోలు కెమెరా కొన్న ధరకి రిటర్న్ వస్తుందా రావట్లేదా, 2 సంవత్సరాలు టెక్నాలజీ మారిపోతే మనకి ఎన్ని డబ్బులు రిటర్న్ అమ్మితే రిటర్న్ డబ్బులు ఎన్ని వస్తాయి, కొత్త దానికి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎండ్ ఆఫ్ the day భార్య పిల్లలకి మనం ఏం మిగులుస్తాం అనేది ఆలోచించకుండా వృత్తిలో ఉన్నారు. కాబట్టి దీని నుంచి ఈ పరిస్థితిని మార్చడానికి ఖచ్చితంగా బిజినెస్ స్కిల్స్ అవసరము. టెక్నికల్ స్కిల్స్ కంటే కూడా బిజినెస్ స్కిల్స్ అవసరమైన సందర్భంలో మనం సమాజంలో ఉన్నాం. ఎందుకంటే టెక్నికల్ స్కిల్స్ ఉండి మంచి ఫోటోగ్రాఫర్ కూడా ఇవాళ వ్యాపార స్కిల్స్ అంటే బిజినెస్ స్కిల్స్ లేకపోవడం వల్ల బిజినెస్ నేర్చుకున్న వాడి దగ్గర ట్రాన్స్ఫర్ ఆర్డర్కి అంటే ఒక రకంగా కూలీకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ కూలీని, వీళ్ళ టాలెంట్ని ఆ బిజినెస్ స్కిల్స్ తెలిసిన వాడు ఒక వెబ్సైట్ పెట్టో వాళ్ళ టాలెంట్ చూపించి అతను లక్షల ఆర్డర్స్ తీసుకుంటున్నాడు, ఇతనికి రోజువారీ కూలీ 5,000 6,000 ఇస్తున్నాడు. సో ఈ పరిస్థితి మారాలి. ఎవరైతే టాలెంట్ ఉన్నారో వాళ్ళకే వృత్తి చేసుకునే అంటే మంచి సంపాదన ఉండే విధంగా కృషి చేయాలని ఆలోచన.
ఇంత ఉద్యమాలు, ఇంత ప్రజాసేవ, ఇంత ఒక రంగాన్ని పూర్తి అభివృద్ధి చేసే మీరు ఏదైనా పార్టీలో సభ్యత్వం ఉన్నదా? లేకపోతే పార్టీలో చేరే ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పటి వరకు కూడా నా జీవితం 52 సంవత్సరాలు ఇప్పటికి గడిచింది.
బీజేపీ, బీఆర్ఎస్, కమ్యూనిజం,
ఇప్పటివరకు ఏ పార్టీలో ప్రాథమిక సభ్యత్వం లేదు. నేను ఎగ్జాక్ట్ నాకు 2005, 2006 బహుశా నాకు ఎగ్జాక్ట్ ఇయర్ గుర్తులేదు.
భవిష్యత్తులో రాజకీయాలు చేరే ఆలోచన ఉందా? చేరితే ఎలాంటి ఐడియాలజికల్గా చేద్దాం అనుకుంటున్నాం?
ఖమ్మం మున్సిపల్ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా కూడా పోటీ చేశాను. ఇండిపెండెంట్గానే పోటీ చేశాను. తర్వాత చాలా పార్టీలు సంప్రదించాను నన్ను. బట్ నేను ఇండిపెండెంట్గానే ఉంటాను తప్ప నేను ఏ పార్టీలో చేరనని చెప్పాను. భవిష్యత్తులో కూడా ఏ రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదండి. సోషల్ యాక్టివిటీస్ పరంగా అవసరమైతే వేరే సంఘాలు, ఇప్పుడు మీ ఈ వీడియో ఇంటర్వ్యూ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, మా సంఘాల్లో ఇంత బాగా జరుగుతున్నప్పుడు వేరే సంఘాలు, ఉదాహరణకి ఆర్టీసీ ఉందండి, వాళ్ళు రిటైర్ అయిపోతే ఎక్కువ డబ్బులు రావు, వాళ్ళ జీతాలు తక్కువ ఉంటాయి. నేను జర్నీలో మాట్లాడుతుంటా, కండక్టర్స్తో, డ్రైవర్స్తో మాట్లాడుతుంటా. ఎక్కువగా కండక్టర్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పిల్లల జీతాల కంటే కూడా వాళ్ళ జీతాలు తక్కువ, పెన్షన్ రాదు. 1500 పెన్షన్ వస్తుంది, నార్మల్గా ఉన్న పర్సన్కి ఏమో 2000.
అంటే మీరు ఇంకా ఆర్టీసీనే, ఇంకా అసంఘటిత రంగ కార్మికులు తీసుకుంటే, వ్యవసాయ కూలీలు తీసుకుంటే 60 సంవత్సరాలకి వాళ్ళకి ఇతర పనులు చేయలేరు.
ఎస్ ఎస్
ఇక అది సుతారి పని కానీ, హమాలీ పని కానీ, లేకపోతే ఈ బొచ్చ మోసే పని కానీ, టాపీ మేస్త్రులు కానీ, లేకపోతే ప్లంబర్లు కానీ, శానిటరీ వర్కర్స్ కానీ, అంటే భవన నిర్మాణ రంగం, ఇటు వ్యవసాయ రంగం, వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇంకా ఆర్టీసీ కొంత శాలరీస్ వచ్చిన రోజులైనా ఒక 20,000, 50,000, 70,000 వస్తాయి.
ఇది ఇది
ఈ అసంఘటిత రంగంలో వీళ్ళు 30 రోజులకి 20 రోజులు కూడా పనికి పోలేరు. మీరు అది భవిష్యత్తులో వాళ్ళకి సంబంధించి ఉన్న మీ ఐడియాలజీ నుంచి ఏమైనా కొన్ని ప్రజెంటేషన్స్ ఇస్తే మేము ఎప్పుడు పిలిచినా వస్తాము.
వాళ్ళు నేను ఎస్ ఇప్పుడు
అసంఘటిత రంగానికి మనం ఏం చేయగలుగుతాము, అది మీ ఆలోచనలు బయటపెట్టే ప్రయత్నం చేయండి.
అసంఘటిత అసంఘటిత రంగం ఇప్పుడు ఇప్పుడు
జనరల్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి భవన నిర్మాణ రంగం కానీ, వ్యవసాయ కూలీ విభాగాలకు సంబంధించి కానీ, లేదా పరిశ్రమల్లో పనిచేసే ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ, వీళ్ళంతా దినదిన గండం దీర్ఘాయుషులాగా ఫ్యాక్టరీలలో పొలాల్లో పనిచేసినప్పుడు అన్ని రోజులు ప్రమాదం ఉంటుందని చెప్పలేము. ఏ పోంకాటు గురుకు అవుతున్నారు కొన్ని సందర్భాల్లో. లేకపోతే ఫ్యాక్టరీలో పనిచేసేటప్పుడు కొన్ని ప్రమాదకరమైనటువంటి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. అసంఘటిత మీ ఉన్న నాలెడ్జ్ని అసంఘటిత రంగం వైపు, సంఘటిత రంగం అంటే ప్రభుత్వ రంగం ఉద్యోగాలు కాకుండా అసంఘటిత రంగం అంటే దానికి కూడా చేయండి, ఆర్టీసీకి కూడా మీరు అనుకున్న చేయండి. అసంఘటిత రంగ కార్మికులకి సంబంధించి ఏమైనా ఆలోచన చేయమని ఈ సందర్భంగా మన ఛానల్ తరపున అడుగుతా ఉన్నాను.
ఖచ్చితంగా నాకు ఆలోచనలు ఉన్నాయండి. మీరన్నట్టుగా ఏంటంటే సమాజంలో ఎప్పుడు కూడా సహకారాన్ని కోరుకునేది అట్టడుగు వర్గమే, అసంఘటిత రంగమే.
మీరు నేను వచ్చింది కూడా అట్టడుగు వర్గాలు, సబ్బండ వర్గాల నుంచి వచ్చాను.
అసంఘటిత రంగమే. కాబట్టి ఏంటంటే ఆ పిల్లల్ని ఒక్క జనరేషన్ గనక మనం సహాయం చేసి వాళ్ళకి విద్యలో, వాళ్ళకి ఉపాధిలో, వాళ్ళకి అవకాశాల్లో అవకాశం కల్పించామనుకోండి, ఒక్క జనరేషన్ మారితే వాళ్ళు మారుతారు, వ్యవస్థ మారుతుంది, దేశం మారుతుంది. దేశం కూడా ప్రపంచంలో నెంబర్ 1గా వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ అవకాశాలు అనేవి ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి కాదనట్లు, కానీ చాలామందికి చేరవు అవి, చాలామందికి తెలియదు కూడా. బట్ మీలాంటి వాళ్ళు అవకాశం కల్పించినా, ఈ ఇంటర్వ్యూ ద్వారా చూసిన వాళ్ళు ఎవరైనా అడిగితే ఖచ్చితంగా నా సమయాన్ని ఎటువంటి ఒక రూపాయి కూడా ఖర్చు అడగకుండా, అవసరమైతే ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కూడా నేనే పెట్టుకొని ఈ ఈ రకమైనది ఎలా ఉపయోగిస్తే బాగుంటుంది, హార్డిల్స్ ఏమొస్తాయి, కష్టాలు ఏమొస్తాయి, ఇబ్బందులు ఏమొస్తాయి, ఒకవేళ సంఖ్య తక్కువగా ఉంటే వాళ్ళని ఎట్లా మోటివేట్ చేయాలని కూడా నేను వాళ్ళకి నా వంతు సహకారం ఇస్తాను.
సార్, హుస్సేన్ పేరుంది మైనారిటీ సామాజిక వర్గం.
ఎస్ అండి, నేను షేక్ హుస్సేన్.
సార్, ఒక 100కి 20% డెవలప్ అయ్యారు ముస్లిం మైనారిటీలు. మిమ్మల్ని ఇంటలెక్చువల్, మీరు మేధావి, నేను కులంతోనే మతంతో అంటగట్టలేను. కానీ సమాజంలో, దేశంలో మీరు అనేక రాష్ట్రాల్లో, జిల్లాల్లో పనిచేస్తున్నారు కాబట్టి 100కి 20% డెవలప్ అయ్యారు ముస్లిం మైనారిటీ సామాజిక వర్గం. సరే, క్రిస్టియన్స్, బౌద్ధ, జైన్, సిక్స్ అట్లా ఉంచండి. వాళ్ళకి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మైండ్లో ఏమైనా ఉన్నాయా?
మొట్టమొదటి నేను భారతీయుడినండి. ఆ రంగా అట్లా తర్వాత ఆలోచిస్తే నా వృత్తిలో కూడా 5% కూడా మైనార్టీస్ లేరు. బట్ నేను అధ్యక్షుడిగా ఉన్నాను. అంటే మనం చేసే కార్యక్రమాలను బట్టి ఖచ్చితంగా మైనార్టీసే కాదు, అన్ని రంగాలు కూడా, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కూడా సంఘటితంగా ఉంటే ఖచ్చితంగా సహాయం చేస్తాను సార్. నేను ఇటీవల హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో పోయినప్పుడు ఒక మెడికల్ షాప్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు, ఎందుకంటే ఇక్కడ ఖమ్మం లాంగ్వేజ్కి హైదరాబాద్ లాంగ్వేజ్కి తేడా ఉంటుంది ముస్లిం అయినప్పటికీ.
అవును అవును,
వెంటనే గుర్తుపట్టి మీరు ఎక్కడ అంటే ఇలా అంటే మీరు ఏం చేస్తారంటే ఇలా ఫ్యాకల్టీ అంటే ఆయన ఏమన్నాడు తెలుసా, మీరు ముస్లిం మహిళల అమ్మాయిలు చాలామంది సప్లై పనులకి, కూలి పనులకి, నాలి పనులకి వెళ్తున్నారు మంచి చదువుకొని, వాళ్ళని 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 ఎడ్యుకేట్ చేస్తే, వాళ్ళకి ఫోటోగ్రఫీ ట్రైనింగ్ ఇస్తే ఈ కింది స్థాయి పనులు కాకుండా గౌరవప్రదమైన వృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
మన ఆంధ్ర లింకప్ లాగా ఉంటుంది. నా భాష కూడా అలా అయిందిలేండి, మాస్ భాష వచ్చేసిందిలేండి. దానికి మనం నామోషి పడాల్సిన పని లేదు. మన భాష మన యాస అంతలేండి.
అంటే డెఫినెట్గా నేను వితౌట్ 1 NP. మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను చాలా సమయాల్లో ఖాళీగా ఉంటాను. ఖాళీగా ఉన్న సమయాల్లో ఇప్పటికే నేను తెల్దారుపల్లి, ఖమ్మం రికా బజార్ స్కూళ్ళు, అలాగే ఖమ్మం మాంటిసోరి స్కూళ్ళు, హైదరాబాద్లో అనేక డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీల్లో నేను పిల్లల్ని మోటివేట్ చేయడానికి మోటివేషనల్ స్పీకర్గా కూడా వెళ్తుంటాను.
మీ ఆ పవర్ ఉందిలేండి.
అంటే ఎందుకంటే ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరడం అంటే ఎలా, ఉన్న స్థితి ఏంటి, మన కుటుంబం ఎలా ఉంది, సంపాదన ఎలా ఉంది, మన తండ్రి చిన్న పని చేసుకుంటున్నాడా లేదా, తండ్రి ఉన్నాడా లేదా, తల్లి ఉందా, తొందరగా జాబ్ ఎలా సంపాదించాలి, జీవితంలో ఎలా ఎదగాలి, చదువు జీవితాన్ని ఎలా మారుస్తుంది, ఎలా చదువుకుంటే రాణిస్తాము, చదువు ఎందుకు, ఎవరి కోసం, ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఇలాంటి కాన్సెప్ట్స్తో పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తుంటాను. అలాంటి అవకాశాలను కూడా నేను ఖచ్చితంగా సహకరిస్తాను.
సార్ ఒకటి చెప్పండి, ఎన్నికల రంగంలోనే దాదాపుగా 15 నుంచి 30% మంది యువత మందుకు బానిస అవుతా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల టైంలో అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మందు ఫ్రీగా ఇచ్చేస్తుంటే తాగి సరదాగా స్టార్ట్ అయినటువంటి ఆ హ్యాబిట్ గ్లూకోజ్ దాకా వెళ్తుంది, సెలూన్ బాటిల్ పెట్టేదాకా వెళ్తుంది. యూత్కి మీరు ఇచ్చే సందేశం
యూత్ ఇప్పుడు నేను ఇందా చెప్పాను నా స్పీచ్లో, గత నెల రోజుల్లో అరడజన్ మంది ఫోటోగ్రాఫర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే కారణం ఏంటండి? కారణం ఏంటంటే మీరన్న కారణం కూడా ప్రధానమైన కారణం కనబడుతుంది. ఎన్నికల్లో ప్రభావం చూపించడం వల్ల, ఎన్నికల భవిష్యత్తు మీద ఎన్నికల్లో ప్రభావం చూపించడం వల్ల దేశ భవిష్యత్తు కూడా మారిపోతుంది. మంచి నాయకుడు ఎన్నిక కావట్లేదు. కానీ సోషల్ మీడియా పుణ్యమా అని, చిన్న చిన్న ఛానల్స్ పుణ్యమా అని, ఆన్లైన్ ఛానల్స్ పుణ్యమా అని దేశ ప్రజల్లో చాలా అవేర్నెస్ పెరిగింది గత 5 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి. ఎన్నికల ఫలితాలు అవి ప్రతిబింబిస్తున్నాయి. ఎందుకంటే ఎన్నో అధికార పార్టీలు ఇవాళ ఓటమిని చవిచూశాయి, భారీ ఓటమిని చవిచూశాయి. కారణం ఏంటి? డబ్బు పెట్టలేక కాదు, మందు పోయించలేక కాదు. డబ్బు తీసుకున్నారు, మందు తీసుకున్నారు, కానీ విచక్షణను ఉపయోగించే స్థితికి ప్రజలు చేరారనేది కొంత సింబాలిజం అయితే వచ్చింది. రానున్న 5 సంవత్సరాలు ఇంకా రాజకీయాలు కూడా మారుతాయి ఖచ్చితంగా. కానీ ప్రభుత్వాలు ఏంటంటే రన్ చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే లిక్కర్ మీద ఆధారపడుతున్నాయి. అందుకని లిక్కర్ని ప్రోత్సహిస్తున్నాయి. అర్ధరాత్రి వరకు అమ్మినా కూడా ఏమనరు.
అంటే ఒక రూపాయి అంటే ఆల్కహాల్ ద్వారా ఒక రూపాయి ఆదాయం వస్తుంటే ప్రభుత్వం వెల్ఫేర్ పేరుతోని ఆల్కహాల్ బాధిత కుటుంబాలకి 13 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది.
ఎస్,
దీన్ని ఎంత మట్టుకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు? ఎందుకంటే నేను మద్యపాన వ్యతిరేక ఉద్యమకారుణ్ణి.
అది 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 ముందుగా మనం ఏం మాట్లాడాలంటే సార్, మద్యపానం అనేది తప్పు అనేది ప్రజల దృష్టికి ఇంజెక్ట్ చేసే స్థితిలో మనం ఉంటే, సమాజం ఒక పక్కన గంజాయికి అలవాటు పడిపోయి మత్తు పదార్థాలకు వెళ్ళిపోయి, ఎస్పెషల్లీ ఖమ్మం జిల్లానే బార్డర్ అనేది, ఖమ్మం జిల్లానే అడ్డా అనేది కూడా ఒక మన పత్రికల్లో చూశాను.
ఆ మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నట్టు ప్రధానమైన సమస్య. ఖమ్మం టౌన్లో కూడా ఉందిలేండి,
ఇది చాలా దారుణమైన స్థితి.
నడుస్తూనే ఉంది స్టిల్ now.
ఇప్పుడు ప్రభుత్వాలు
అంటే not only Khammam, అంటే ఓవరాల్గా ఇది కూడా ఒక పాయింట్ వాళ్ళ అడ్డాల్లో.
ఎన్నికల్లో గెలవడం కోసం సంక్షేమ పథకాలు ఇచ్చి, సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం మద్యాన్ని అలవాటు చేసి, మద్యం మళ్ళీ తర్వాత మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి రాకుండా, prevention is better than cure అని చెప్పడం కోసం మద్యపానం మంచిది కాదనేది బాల్య వ్యవస్థ నుంచే, పాఠశాల స్థాయి నుంచే. ఇవాళ నేను టీచర్స్ వ్యవస్థను, టీచింగ్ వ్యవస్థను కించపరచట్లేదు, కానీ ఆ పని సరిగా జరగట్లేదని మాత్రం నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. బాల్య స్థాయిలో అంటే బాల్యులుగా పిల్లలుగా ఉన్నప్పుడే 10th ఇంటర్లో కనుక వాళ్ళకి సరైన మోటివేషన్ దొరికితే, అంటే మద్యపానం ఎంత జీవితాలని, కుటుంబాలని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో చెప్పగలిగితే, ఇంజెక్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ రేషియోని మనం మార్చగలుగుతాం అనేది నా బలమైన అభిప్రాయం ఒక గురువుగా.
అంటే పనేం లేకపోవడం, నిరుద్యోగం వల్లనే వాళ్ళు అటువైపు ఎడిక్ట్ అవుతున్నారంటారా?
పని
మద్యపానం, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, మత్తు పదార్థాల వైపు.
పని ఏమీ లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చేమో, కానీ
అంటే కల్చర్ కూడా పబ్ కల్చర్ లాగా తయారైంది కదా, అదే వెస్ట్రన్ కల్చర్, తాగటం అనేది పెద్ద పెద్ద ఇష్యూ లాగా లేదు కదా.
పూర్తిగా అది కారణం కాదు. పనిని
మరి ఎట్లా వీళ్ళని మోటివేషన్ చేసేది అది తప్పు అనేది, దానివల్ల ఆరోగ్యానికి నష్టం అనేది, దాంట్లో ప్రోటీన్లు, విటమిన్స్, మినరల్స్ ఏమి ఉండవు డ్రగ్స్లో కానీ, లేకపోతే ఇటు వచ్చినప్పుడు మత్తు పానీయాల్లో కానీ.
అందుకే నేను ఏంటంటే మొక్కై వంగనిది మానై వంగున అనే కాన్సెప్ట్ ఇక్కడ మనకి ఇంజెక్ట్ చేయాలి. ఖచ్చితంగా స్కూల్ లెవెల్ నుంచి ఇంటర్మీడియట్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, జీవితాలు ఎలా ఛిద్రమయ్యాయో చెబితే, ఇప్పుడు నేను ఒక ఫోటోగ్రాఫర్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో చెప్తున్నాను, ఆర్థిక క్రమశిక్షణ ముఖ్యం ఎందుకో చెప్తున్నాను. అలా చెప్పినప్పుడు మొత్తం అందరు ఫోటోగ్రాఫర్లు మారుతారన్న ఆశ కాదు, కానీ చాలామంది మారుతారు దాంట్లో.
మీరున్న రంగంలో దాన్ని ఎందుకు స్టార్ట్ చేయకూడదు
నేను ఆల్రెడీ ఎడ్యుకేట్ చేస్తున్నాను, నేను చేస్తున్నాను సార్.
అంటే మీ కర్తవ్యంగా,
నేను ఆల్రెడీ ఆ మోటివేషన్ చేస్తున్నాను. నేను అదే కాదు, ఆర్థిక క్రమశిక్షణ కూడా నేర్పుతాను. ఎందుకంటే నేను చాలా సింప్లిసిటీ, నేను ఇందాక చెప్పాను, నేను ఉంటే రూమ్లో ఉంటాను, 5,000 రూపాయల రూమ్లో ఉంటాను, లేదా మామూలుగానే ఉంటాను, ఫ్లైట్లో జర్నీ చేస్తాను, ఆర్డినరీ బస్ ఎక్కుతాను, ఆటోలో కూడా తిరుగుతాను, నడిచి కూడా తిరుగుతాను. ఎందుకంటే నాకెక్కడ నేను దర్పాన్ని హోదాని ప్రదర్శన వచ్చాను కదా.
అంటే అట్టడుగు స్థాయి నుంచి వచ్చారు కాబట్టి మీకు ఆ ఫీలింగ్స్ లేవు.
అంటే చాలామంది మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అదే ఉదాహరణకు హార్దిక్ పాండ్యా కావచ్చు, ఇంకొకళ్ళు మనకి మ్యాగీ తినడానికి డబ్బులు లేని వాళ్ళు కూడా ఇవాళ కోట్ల రూపాయల వాచ్లు పెట్టుకొని లగ్జరీ లైఫ్ని గడుపుతున్నారు.
అయినో నాకు తెలుసు. పేదలకు మాత్రం ఒక రూపాయి ఇయ్యరు, లేకపోతే అనాథలు దేనికి ఒక రూపాయి ఇవ్వరు.
పేదలకు రూపాయి చేయట్లేదు వాళ్ళు, ఆ జీవితాన్ని మర్చిపోతున్నారు వాళ్ళు. బట్ నేను అలా మర్చిపోదలుచుకోలేదు సార్. ఎక్కడి నుంచి వచ్చానో అది గుర్తుపెట్టుకోవాలనుకున్నాను, ఆ వర్గానికి సేవ చేయాలనుకున్నాను. Thank you.
Sir మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటే మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. మీరు మా ఖమ్మం జిల్లా బిడ్డ అయినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీలాంటి మేధావులు, ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో ఈ సమాజానికి, కేవలం ముస్లిం సమాజానికో లేకపోతే మీ ఫోటోగ్రఫీ రంగానికే కాదు, భారతీయ సమాజం కానీ తెలంగాణ సమాజం కానీ ఒక ముద్దు బిడ్డలాగా, ఖమ్మం ముద్దు బిడ్డలాగా భావిస్తున్నాం. మేము మీతో మాట్లాడటం కానీ మీతో ఇంటరాక్ట్ అవ్వటం కానీ చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో అవకాశం ఉంటే నేను కూడా నా మిత్రులకి మన ఛానల్ ద్వారా ఇతర సందర్భాల్లో వివిధ వర్గాల వాళ్ళకి ఏమైనా ఉంటే మీ మోటివేషన్ క్లాసుల కోసం ప్రయత్నం చేస్తాం. క్లాసులు చెప్పే ప్రయత్నానికి మీకు ఏమైనా టైం ఉన్నప్పుడు సెమినార్ చేస్తారని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
Thank you sir, thank you very much.
Thank you. Thank you.